నమః. సిరిసిల్ల పట్టణంలో శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయము ఈ కార్తీక మాసంలో సంకష్టహర చతుర్దశి రోజు చతుర్థి నాడు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము దిగ్విజయవంతంగా పూర్తయింది. ఈ గుడి కట్టాలని కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వర స్వామి యొక్క యువజన సంఘం వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి విఘ్నేశ్వర స్వామి నవరాత్రి ఉత్సవాలలో మాలలు వేసుకుంటూ అనేక సంవత్సరాలుగా ఈ గణాధిపతి యొక్క ఆరాధన చేస్తూ గణపతి భక్తులై ఆ యొక్క విఘ్నేశ్వరుని విశేషంగా ఆరాధిస్తున్నటువంటి ఈ సంఘ సభ్యులకు ఒకనాడు మనం ఊకే మాలలు వేసుకుంటున్నాము కాబట్టి సిరిసిల్ల పట్టణంలో ప్రత్యేకమైన వినాయక దేవాలయం లేదనేటువంటి సంకల్పం వీరి మనసు యందు ఉద్భవించింది. ఆ భగవంతుడు వీరి మనసులలో ప్రవేశించి తమ యొక్క సిరిసిల్ల పట్టణంలో ఇంతవరకు లేని విధంగా తనకు ప్రత్యేకమైనటువంటి దేవాలయం నిర్మించుకునేటువంటి మహద్భాగ్యము మా శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయ కమిటీ వారికి ఆ విఘ్నేశ్వరుడు అందించి అపూర్వమైనటువంటి విశేషమైనటువంటి సద్భాగ్యాన్ని, సౌభాగ్యాన్ని ఆ మహాగణాధిపతి మాకు, మా సంఘ సభ్యులందరికీ ఇచ్చి ఎంతో ఆ స్వామివారికి సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించినాడు. ఈ విధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి చెప్పాలంటే సిరిసిల్ల పట్టణంలో భీమయ్య నగరు, ఈ యొక్క నగరు ప్రారంభమైనప్పటి నుంచి విఘ్నేశ్వరునికి ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నాయి. ఒక చిన్న రాతి విగ్రహము ఒక మూల కూర్చొని కొన్ని సంవత్సరాలు ఈ నగరంలో ఒక పెద్ద మనిషి, ఒక పెద్దమ్మ ఈ విధంగా అభిషేకం చేస్తూ ఉండడం వలన స్వామివారి యొక్క శక్తి, స్వామివారి యొక్క ఉనికి ఇక్కడ ఉన్నదని మా సంఘ సభ్యులందరికీ అర్థమై ఈ విధంగా స్వామివారి యొక్క మందిరం నిర్మించాలని మనస్సులో అనేక సంవత్సరాల నుంచి అనుకొని అనుకొని ఈ రోజు ఈ యొక్క విశేషమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని వరసిద్ధి వినాయక దేవాలయాన్ని అత్యంత వైభవపేతంగా ప్రతిష్ట గావించుకొని ఉన్నాము. ఇప్పుడు త్వరలోనే ఒక 15 నిమిషాల్లో పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. స్వామివారి యొక్క దృగ్బలి, తర్వాత దృష్టి స్థాపన, ఈ కళాన్యాసము, స్వామివారి మహాపూర్ణాహుతి కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున అందరు భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. స్వస్తి.
జై గణేష్. జై గణేష్. జెండా రోడ్డు ఒక కొన్ని ఏళ్ల సంది ఇక్కడ ఒక చిన్న డిపో పక్కపట్టి గణపతి ఉండే. ఆ గణపతిని మేము ఊరికే అందరం పోయి పూజించుకుంటా అందరం చేసుకుంటా ఈడ ఒక గణపతి గుడి కట్టాలని మాకు ఒక కోరిక ఉండే. ఇది ఊరందరికీ తెలియాలి, ప్రజలందరికీ తెలిసి ఈ వరసిద్ధి వినాయకుడు అందరికీ మన జిల్లాలోపనే మంచి పెద్ద ఎత్తున ఉండాలని మేము ఈ రకంగా మా సంఘ సభ్యులం అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని దీన్ని మనం ఏర్పాటు చేసి మనం ఒక గుడి కట్టాలి. మన ఊళ్ళో లేదు, మన జిల్లాలోనే లేదు. ఇది ప్రతి ఒక్కరికి మన జిల్లాలో మనం పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి ఈ గణపతి ఆశీర్వాదాలు ఉంటాయని అందరికీ కోరుకొని మేము ఈ గణపతిని పెట్టుకున్నాం, మంచి కార్యక్రమం జరిపిస్తున్నాం. జై గణేశ, జై గణేశ.
శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయం సిరిసిల్ల పట్టణ ప్రజల సహకారంతో ఈరోజు కార్తీక పౌర్ణమి నుండి ఈ రోజు నాలుగో రోజు సంకష్ట చతుర్థి నాడు స్వామివారు ఈరోజు కొలువై ఉన్నారు. పట్టణ ప్రజల సహకారంతో ఇదంతా వైభవంగా జరుగుతుంది. మా సహాయం కాదు, దేవుడు మా సంకల్పం, ప్రజల సహకారంతో ఇవాళ ఇదంతా జరిగింది. పట్టణ ప్రజలకు మా కమిటీ తరఫున అందరికీ పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు. అలాగే ఈ విగ్రహాలు 30 సంవత్సరాల క్రితం ఒక చిన్న పంతులు ఆయనే ఖాళీ స్థలం పెట్టుకొని వానకి ఎండుతూ ఉంటే చూడలేక మేము 30 సంవత్సరాల సంకల్పం ఇది. 30 సంవత్సరాల సంకల్పం ఈ రోజు నెరవేరినందుకు భగవంతునికి సిరిసిల్ల పట్టణ ప్రజలకు పేరు పేరున దండం చేసుకుంటున్నాం.
జై గణేష్ మహారాజ్కి జై! వరసిద్ధి వినాయకుడికి జై! వరసిద్ధి వినాయకుడికి జై! వరసిద్ధి వినాయకుడికి జై! ప్రజలందరినీ చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాము. అందరూ మంచిగా చూడాలని మేము కోరుకుంటున్నాము.
జై గణేష్! గణేష్ మహారాజ్కి జై!